హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో ఇంకొక ఎమ్మి ఎమ్మి స్నాక్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చేసుకోవడం అయితే చాలా చాలా సులభము, అలాగే హెల్తీ కూడా అండి. ఈ రెసిపీ అయితే ఫుల్గా చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకుందామండి. దీనికోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 2 కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకోండి. అలాగే 2 కప్పులు గోధుమ పిండికి పావు కప్పు అయితే సుజీ రవ్వ తీసుకోండి. ఉప్మా చేసుకుంటాం కదండి, ఆ రవ్వ. అలాగే పావు కప్పు అయితే ఎండు కొబ్బరి తురుమును వేసుకున్నానండి. ఎండు కొబ్బరి లేకపోతే పచ్చి కొబ్బరిని కాస్త ఫ్రై చేసేసి వేసుకోండి. అలాగే ఇందులో ఒక స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోండి. స్వీట్ అయితే కనుక చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. యాలకుల పొడిని అయితే స్కిప్ చేయొద్దు. అలాగే ఇంకొక చిన్న బౌల్ తీసుకొని ఒక 3 నుంచి 4 స్పూన్లు నెయ్యి వేసుకోండి. ఈ నెయ్యిని అయితే కనుక కరిగించుకోవాలి. ఇది కరిగిస్తూ ఉంటాము. ఈ లోపైతే కనుక ఈ మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసేటట్టు పిండిలో బాగా కలిపేసుకుందాం. ఇలా మొత్తం కలిపేలోపు మనకి ఆ నెయ్యి కూడా వేడైపోతుందండి, కరిగిపోతుంది. ఆ కరిగించుకున్న నెయ్యిని అయితే కనుక వేడి నెయ్యిని పిండిలో వేసేసుకోండి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత, అంటే నేను తీసుకున్న ఈ పిండికి 3 నుంచి 4 స్పూన్లు సరిపోద్దండి. ఇలా మొత్తం ఈ నెయ్యి అంతా బాగా పిండిలో కలిసేటట్టు బాగా కలిపేసుకోండి. అలాగే ఈ లోపు అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూస్తున్నారు కదండి, కాసేపటికి ఇలా కలుపుకున్నాను. మనం కలుపుకునే నెయ్యి సరిపోయిందా లేదా అనటానికి ఇదేనండి ఒక సింబల్. మనం చేత్తో చుడితే కనుక ఒక వండలా అవ్వాలి. నెక్స్ట్ అయితే మనం ఏ కప్పుతో అయితే కనుక గోధుమ పిండి వేసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు అయితే కనుక వేసుకోండి బెల్లాన్ని. ఒక పావు కప్పు కాస్త తగ్గించి వేసుకోండి. అలా వేసుకున్న బెల్లంలో కాస్త వేడి నీళ్ళు వేసుకుని కరిగించుకుంటే మనకి బెల్లం అనేది వేగంగా కరిగిపోద్ది. ఇలా కరిగించుకున్న బెల్లాన్ని పిండిలో వేసుకోండి. వేసుకొని మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేసుకోండి. మీకు బెల్లంలో ఏవైనా నలకలు ఉంటాయి అనుకుంటే ఒక టీ స్ట్రైనర్ తీసుకొని దానిలో స్ట్రైన్ చేసుకోండి. నేను తీసుకున్న బెల్లంలో ఎలాంటి నలకలు ఏమీ ఉండవండి, అందుకని చెప్పి నేను డైరెక్ట్గా వేసేసాను. వేసేసి ఇది మొత్తం ఒకసారి బాగా పిండిలో బెల్లం అంతా, బెల్లం రసం అంతా బాగా కలిసేటట్టు వీడియోలో చూపించే విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే ఆ బెల్లం తపాలాలోనే మరి కాస్త వేడి నీళ్ళు అనేది వేసుకున్నానండి. ఆ నీటిని కొంచెం కొంచెం వేసుకొని మనం రెగ్యులర్గా చపాతీ పిండిని ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. నెక్స్ట్ అయితే ముప్పావు కప్పు అయితే కనుక బెల్లం వేసుకున్నాం కదండి. ఇక్కడ ఒక 3 స్పూన్ల వరకు పంచదారని వేసుకోండి. పంచదార వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి స్వీట్ చేసుకునేటప్పుడు ఆ పైన పంచదార కనిపిస్తూ ఉంటుందండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని చెప్పేసి పావు కప్పు పంచదార వేసుకున్నాను. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే ఆ 3 స్పూన్లు కూడా పంచదార పంచదార తీసేసి మిగతాదంతా అంటే ఒక కప్పు వరకు బెల్లాన్ని వేసుకోండి. మీకు అర్థమైంది కదండి. ఒకవేళ పంచదార వేసుకోవడం ఇష్టం లేకపోతే ఒక కప్పుతో బెల్లాన్ని వేసుకోండి. వేసుకొని ఇలా మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న దాన్ని ఒక పావు గంట సేపు అయితే కనుక మూత పెట్టేసి రెస్ట్ ఇచ్చేయండి. పావు గంట తర్వాత చూపిస్తున్నాను చూడండి. మనం కలుపుకున్నప్పుడు కాస్త టైట్గా ఉండేది, ఇప్పుడు కొంచెం లూజ్ అయింది కదండి. మరీ లూజ్గా ఉండకూడదు, అలానే మరీ టైట్గా ఉండకూడదు. ఇలా మొత్తం మరొక్కసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత బాల్స్ అయితే కనుక అన్నింటినీ రెడీ చేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అన్ని బాల్స్ రెడీ చేసుకున్నాక మీకు టోటల్గా చూపిస్తాను. కాసేపటికి నేను బాల్స్ అన్నింటినీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇందులో నుంచి ఒక బాల్ని తీసుకొని ఫస్ట్ ఇలా ప్రెస్ చేసినాక ఒక లీఫ్ షేప్ అయితే కనుక మనం ఇద్దాము. ఒక ఆకు షేపు మీకు నచ్చిన షేప్లో మీరు చేసుకోవచ్చండి. ఏ షేప్లో చేసుకున్నా కానీ టేస్ట్ అయితే అలానే ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. పిల్లలకి కాస్త ఇంట్రెస్టింగ్గా ఉంటుందని చెప్పేసి నేను ఇలా లీఫ్ షేప్ చేసుకున్నాను. ఒకవేళ ఇష్టం లేకపోతే స్క్వేర్ లాగా కూడా చేసుకోవచ్చు, రౌండ్గా కూడా చేసుకోవచ్చు. ఇలా మొత్తం లీఫ్ షేప్ ఇచ్చేసిన తర్వాత ఏదైనా ఒక టూత్ పిక్ని తీసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా షేప్ ఇవ్వండి. మనకి ఆకు ఎలా ఉంటుందో అలా ఇచ్చుకుంటే చూడటానికి బాగుంటుంది. పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారండి. ఇలా మొత్తంగా మీకు రెడీ చేసినాక చూపిస్తాను చూడండి. ఎంత బాగుందండి షేప్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. మనం కలుపుకునే పిండిని బట్టే షేప్ కూడా బాగా వస్తుంది. మరీ లూజ్గా కలుపుకోకండి, ఇలా థిక్గా కలుపుకుంటే కనుక ఈ విధంగా మీకైతే రెడీ అవుతాయి. నేను అన్నింటినీ రెడీ చేసినాక చూపిస్తాను. చూస్తున్నారు కదండి, నేను తీసుకునే పిండి క్వాంటిటీకి ఇన్ని అయితే అయ్యాయి. ఇవన్నీ ఇలా రెడీ చేసుకునే లోపు డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. ఆయిల్ అయితే బాగా హీట్గా ఉండాలి. మనం వేసేటప్పుడు అయితే కనుక ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉండాలి. ఇలా అన్నీ వేసినాక medium to high flame adjust చేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీ మొత్తం ఫ్లేమ్ అంతా హై ఫ్లేమ్ పెట్టేస్తే పైన కలర్ వస్తాయి కానీ లోన్ వరకు కుక్ అవ్వండి. Medium to high flame adjust చేసుకొని వన్ సైడ్ మంచి కలర్ వచ్చినాక రెండో వైపు కూడా టర్న్ చేసుకొని అటువైపు కూడా మంచి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదండి రెసిపీ ఎలా వచ్చింది, బాగుంది కదండి. ఒక్కసారి అయితే కనుక మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే కనుక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మన ఛానల్లో ఇలాంటి మంచి మంచి వీడియోస్ చాలా ఉన్నాయండి. మీకు కుదిరినప్పుడు వాటిని కూడా వాచ్ చేయండి.